Shri గురుభ్యో నమః. వ్యాపార కేంద్రానికి తరచూ జనాలు వచ్చి వెళ్తున్నారండి, కానీ క్రయ విక్రయాలు జరగటం లేదు. అంటే షాపుకి జనాలు వస్తారు, అన్నీ చూస్తారు, సరే మళ్ళీ వస్తామండి, మేము వెళ్ళిపోతాము అని ఏదో ఒకటి చెప్పి, ఏదో వాళ్ళకి కావాల్సింది లేదని, లేకపోతే ఉన్నది అవసరం లేదని ఏదో ఒక సాకు చెప్పేసుకొని వాళ్ళు రావటం వెళ్ళిపోవటం, రావటం వెళ్ళిపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క వ్యాపార ప్రదేశంలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు భైరవ అష్టకాన్ని పఠించండి. ఎన్నో సమస్యలున్నా, తీవ్రమైనటువంటి బాధ ఉన్నా భైరవుడి కాళ్ళు పట్టుకుంటే జరగని పనంటూ ఏది ఉండదండి. న్యాయంగా నువ్వు కాళ్ళు పట్టుకొని అడగాలే కానీ అది న్యాయబద్ధమైనటువంటి కోరికైతే, సమంజసమైతే అది వెను వెంటనే తీరిపోతుందండి. వ్యాపార స్థలంలో ఏదైనా ఇతరితర దుష్ప్రభావాలు ఉన్నాయి, ఎవరైనా ఏదైనా చల్లారు, ఇతరితర ఆలోచనలు ఉన్నాయి, నరదిష్టి ఎక్కువగా ఉంది, వాటి విరుగుడు చేయించాలంటే చాలా భారీగా ఖర్చు అవుతుంది కదా, మనమంత పెట్టుకోలేము, మన పరిస్థితి బాలేదు, కానీ ఏం జరిగిందో ఏంటో జనాలు వస్తున్నారు కానీ కొనుక్కోకుండా వెనుదిరుగుతున్నారు అని అనుకున్నప్పుడు ఈ యొక్క పరిహారాన్ని పాటించండి, మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రత్యేకంగా బుధవారం రోజున ఆవ నూనెతో స్వామివారికి దీపారాధన చేయండి, చక్కగా కలిసొస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి ఏర్పడుతుంది.